హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి మే రెండు మూడు నాలుగు తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. వీరి తలరాత అనేది మారబోతుంది. మాకు అన్ని కష్టాలే బాధలే అనుకున్న వారికి మాత్రం ఈ టైం అనేది మీకు బాగా కలిసి రాబోతుంది. మీ కష్టాలు బాధలు అనేవి తీరబోతున్నాయి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారందరూ కుంభరాశిగా పరిగణిస్తారు. ఈ కుంభరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో, అలాగే వీరికి రాబోయే రెండు పెద్ద శుభవార్తలు ఏంటో మనం ఈ వీడియోలోనైతే పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కుంభరాశి వారికి మాత్రం అదృష్టం పట్టబోతుంది. వీరి కష్టాలు బాధలు అనేవి ఈ టైంలో తీరబోతున్నాయి. మీకు గొప్ప అవకాశాలు రాబోతున్నాయి. కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు అందంగా ఉంటారు. వీరి రూపం అందరినీ ఆకర్షించే విధంగా ఉంటుంది. వీరు చాలా తెలివైన వారు. వీరికి దైవం యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఎప్పుడూ కష్టాలే. ఎందుకంటే వీరికి ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య వచ్చి ఉంటుంది. వీరు ఎంత కష్టపడ్డా కానీ దానికి తగ్గ ప్రతిఫలం అనేది వీరికి దక్కదు. అయితే ఈ టైంలో మాత్రం వీరికి మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ మే రెండు మూడు నాలుగు తేదీల్లో మాత్రం మీకు అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. మీరు నక్క తోక తొక్కినట్టే పట్టిందల్లా బంగారమే కాబోతుంది. దైవం యొక్క అనుగ్రహంతో మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీ యొక్క కష్టాలు బాధలు తీరిపోయి అదృష్టం అనేది పట్టబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. దైవం యొక్క అనుగ్రహం మీపై ఈ టైంలో పూర్తిగా ఉంది. మీకు రెండు పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. మీరు ఎంత కష్టపడ్డా కానీ దానికి తగ్గ ప్రతిఫలం రావట్లేదు అని ఎంతో చింతిస్తూ ఉంటారు. అయితే ఈ టైం మీకు బాగా కలిసి రాబోతుంది. ఈ రాశి వారు పది మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అయినా సరే వీరికి కష్టం వస్తే ఎవరు కూడా సహాయం చేయరు. అయితే ఈ రాశివారు ఒక్క విషయంలో జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవ్వరికి చెప్పకండి. మీ యొక్క వ్యక్తిగత విషయాలు ఎవ్వరికి చెప్పకండి. మీలోనే వాటిని దాచుకోండి. పది మందికి చెప్పడం వల్ల మీకు నష్టం జరగబోతుంది. ఎందుకంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే మీ నాశనాన్ని కోరుకుంటారు. ఈ విషయాన్ని మీరు గమనించలేకపోతున్నారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వాళ్ళు చాలా వ్యక్తులు ఉన్నారు. వారి వల్ల మీరు అనేక సమస్యలను ఎదుర్కొన్న ఎదుర్కొన్న సందర్భాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక నుండైనా మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి వారికి నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. అయితే ఈ రాశి వారికి మాత్రం ఈ మే రెండు మూడు నాలుగు తేదీల్లో మాత్రం నక్క తోక తొక్కినట్టే పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఎందుకంటే మీ యొక్క లక్ష్యాన్ని మీరు చేరుకోబోతున్నారు. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం ఈ టైంలో బయటకు రాబోతుంది. అంటే మీకు ఆత్మవిశ్వాసం పెరగబోతుంది. అయితే మీకు ఎప్పటి నుంచో ఉన్న ఒక పెద్ద కోరిక అయితే ఈ టైంలో తీరబోతుంది. మీరు ఊహించని సంఘటనలు, పెద్ద శుభవార్తలు అయితే మీకు రాబోతున్నాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది దక్కబోతుంది. దైవం యొక్క అనుగ్రహంతో మీకు ఈ టైం చాలా బాగా కలిసి రాబోతుంది. తృతీయ స్థానంలో మీకు రవి సంచారం వల్ల శుభయోగాన్ని మీకు ఇవ్వబోతున్నాడు. అయితే ఈ టైంలో మీరు అన్ని పనులను సకాలంలో పూర్తి చేసుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులు కూడా మీరు ఈ టైంలో పూర్తి చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితులు కూడా మీకు ఈ టైంలో మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. అయితే ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. ఈ కుంభరాశి వ్యక్తులు మాత్రం పట్టిందల్లా బంగారమే. మీరు అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు అయితే ఖచ్చితంగా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఇది మీకు పెద్ద శుభవార్త. కుంభరాశి వారు అనుకున్న పనులన్నీ పూర్తి చేసుకుంటారు. అయితే ఈ రాశి వారు డబ్బు విషయంలో జాగ్రత్తగా తీసుకోండి. మీకు చిన్న చిన్న అవకాశాలు వచ్చినప్పటికీ వాటిని మీరు సద్వినియోగం చేసుకోండి.
మీరు అనుకూలంగా మార్చుకోండి. మీకు అధిక మొత్తంలో లాభాలు అనేవి రాబోతున్నాయి. ఈ రాశి వారికి మాత్రం ఇది మంచి టైం. మంచి టయాన్ని మీరు వాడుకోండి. అంటే మీరు ఊహించని విధంగా వ్యాపారంలో ఉన్నవారికి పెద్ద లాభాలు, పెద్ద మొత్తంలో లాభాలు అనేవి రాబోతున్నాయి. ఎప్పటి నుంచో ఉన్న పెద్ద కోరిక ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మాత్రం ఈ టైం అనేది చాలా బాగా కలిసి రాబోతుంది. ఎందుకంటే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు అనేవి రాబోతున్నాయి. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ కుంభరాశి వ్యక్తులు ఈ టైంలో మంచి ఫలితాలను అయితే పొందబోతున్నారు. వీరికి ఉన్న పెద్ద కోరిక అయితే ఈ టైంలో మాత్రం తీరబోతుంది. మీరు ఏ పని తలపెట్టినా అన్ని లాభాలే వస్తాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ మీరు ఈ టైంలో మాత్రం పూర్తి చేసుకుంటారు. ఏ ఒక్క అవకాశాన్ని మీరు వదులుకోవద్దు. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మీ యొక్క కష్టాలు, బాధలు ఈ టైంలో తీరబోతున్నాయి. మీకు అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. దైవం యొక్క అనుగ్రహంతో మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. అయితే మీరు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీ పర్సనల్ విషయాలు ఎవరికి చెప్పకండి, ఎవరితో మీరు షేర్ చేసుకోకండి. ఈ టైంలో మీకు రవి సంచారం వల్ల శుభయోగాన్ని ఇవ్వబోతున్నారు. మీరు ఏదైనా ఒక వ్యాపారాల వ్యాపారాన్ని ఈ టైంలో మొదలుపెట్టినట్లు అయితే దానిలో మాత్రం మంచి లాభాలను మీరు పొందుతారు. మంచి మంచి అవకాశాలు కూడా మీకు ఈ టైంలో రాబోతున్నాయి. చిన్న చిన్న అవకాశాలు అయినా మీరు వాటిని సద్వినియోగం చేసుకోండి. పెద్ద వాటి కోసం మీరు ఎదురు చూడకండి. వచ్చిన దాన్ని మీరు మాత్రం సద్వినియోగం చేసుకున్నట్లు అయితే దానిలో మీకు మంచి లాభాలు అనేవి ఈ టైంలో వస్తాయి. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. నక్క తోక తొక్కినట్టే కుంభరాశి వారికి అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి.